గోపి గారు, అది మీరు మొన్న ప్రోగ్రాంలో మొన్న తిరుపతిలో మీరు ఒక మీటింగ్ పెట్టారు కదా,
అవును సార్, అవునండి, నేనే వచ్చాను. అవునండి, చెప్పండి సార్.
అదే మీరు ఈ ఇంటింటికి వచ్చి యేసు దేవుడు కాదని చెప్పేసి మీరు ఫోటోలు ఇచ్చారు కదా, పాంప్లెట్ ఇచ్చారు కదా ఎక్స్ప్రెషన్, అది ఈ అబ్బాయికి ఏదో డౌట్ ఉంది, మీరు ఈ అబ్బాయితో మాట్లాడుతున్నారు, నేను మళ్ళీ మధ్యలో మాట్లాడతాను.
అవును సార్, అవును. సరే సరే, ఇప్పుడు ఆ పాంప్లెట్ ఇచ్చింది నేనేను. ఎవరండి మాట్లాడేది?
హలో,
ఎవరు మాట్లాడేది? నేనే పాంప్లెట్లు ఇచ్చింది ఇంటి ఇంటింటికి తిరిగి.
ఆహా, మీరు ఇచ్చారా? మంచిదేనండి, ఎవడో దానికేముంది.
అవును, యేసు దేవుడు కాదు.
నేను ముస్లిం అతనండి.
ముస్లిమా మీరు?
మేము ముస్లిమ్స్ అండి. అంటే మా కురాల్లో యేసుప్రభు కోసం చాలా గొప్పగా ఉందండి. ఎక్కడ కూడా యేసుప్రభు తప్పు చేశాడని కానీ
ఖురాన్లో చెప్పిన యేసు ఈ యేసు ఇద్దరు ఒకటి కాదండి. ఫస్ట్ అది మీరు గమనించండి. ఖురాన్లో ఉన్న యేసు, సార్ వినండి, మీరు తెలీదు చెప్తే మీరు నేర్చుకోండి.
ఇప్పుడు బైబిల్లో చెప్పండి చెప్పండి చెప్పండి.
ఖురాన్లో ఉన్న యేసు మందు తాగడండి, కానీ బైబిల్లో ఉన్న యేసు మందు తాగుతాడు.
ఎక్కడ చూపించండి, ఎక్కడ ఉందండి అధ్యాయం చెప్పండి.
ఓకేనా? ఏది యేసు మందు తాగుతున్నట్ట? ఒక్క నిమిషం అండి. అసలు యేసు మందు తాగటమే కాదండి, సారాయి కూడా తయారు చేశాడు ఖచ్చితంగా.
చెప్పండి. ఇంకా అమ్మాయిలతో కూడా వెళ్ళారంటారా?
అదే కట్టుబడి నేను అన్ని సాక్ష్యాలు ఏమండి, నేను ఊరిని నోటికి వచ్చింది మాట్లాడటం కాదండి, సాక్ష్యాలు కూడా చూపిస్తాను నేను.
అబ్బో, చాలా నేర్చుకున్నారండి యేసుప్రభు కోసం. సార్ చెప్పండి సార్, వినాలి కదా, ఎందుకంటే సత్యం అనేది మనం తెలుసుకోవడం మంచిది.
ఇప్పుడు మీకేం కావాలి?
మీ గ్రంథంలో ఎన్ని సత్యం ఉందో మా గ్రంథంలో ఎంత సత్యం ఉందో తెలుసుకోవడం మంచిది కదా.
మంచిది. సరే, ఇప్పుడు మీకేం కావాలి? మీ దగ్గర బైబిల్ ఉందా?
బైబిల్ ఖురాన్ కూడా ఉందండి.
లూకా ఏడు ముప్పై నాలుగు తీయండి,
చెప్పండి.
చదవండి సార్. సార్ ఇప్పుడు మీ బైబిల్ మీరు సార్ ఇదే సార్ నాకు నా ఇప్పుడు సార్ నాకు నచ్చింది ఇదే, నాకు కోపం కూడా వస్తుంది.
నేను బయట ఉన్నానులేండి, నేను ఇంటికాడ లేనండి, బయట ఉన్నాను. చెప్పండి సార్.
ఎందుకంటే మీరు బైబిల్ అరే అబద్ధాలు చెప్పకూడదు ఎదుటి మనిషికి, మోసం చేయకూడదు ఎదుటి మనిషిని.
కోపం ఎందుకండి, చెప్పండి అన్న, నేనేమన్నాను? అవునండి చెప్పండి, అక్కడ ఏముందో, నేను బయట ఉన్నానండి.
మీరు బయట ఉన్నప్పుడు బైబిల్ తీసుకొని ఫోన్ చేయండి, సరేనా?
అవును, బయ అక్కడ ఏముంది చెప్పండి, మేము అర్థం చేసుకుంటాం కదా.
అరే నేను ఎందుకు చెప్తానండి, మీ దగ్గర బైబిల్ ఉంది అని మీరు ముందర ఆ మాట చెప్ ఒక్క నిమిషం అండి.
అసలు బైబిల్ అది కదా, బైబిల్ ప్రతి ఒక్కరికి అర్థం అవుద్దని ఎక్కడ రాసుందా?
నా దగ్గర బై వినండి, నా దగ్గర బైబిల్ లేదు, మీరు చదవండి అంటే నేను చదువుతాను. బైబిల్ ఉందంటే ఉందన్నారు, మరి నేను చదవమన్నప్పుడు మళ్ళీ మాట మార్చారు.
నా ఇంటికాడ ఉందండి బైబిల్, బయట ఎందుకు ఉంటుంది బైబిల్? ఇంటికాడ ఉంటుంది బైబిల్.
సార్ మీ వాళ్ళకి ఎవరో కలిపి లైన్లో ఉంటాను, నేనేం వచ్చినా చూపిస్తాను, చదవమని చెప్పండి. మీ వాళ్ళకి కలపండి, ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, మీ మీ వాళ్ళు, లేదా మీ తమ్ముడు చెల్లెలు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకి కలపండి, లైన్లో ఉంటాను నేను. అప్పుడు వాళ్ళు బైబిల్ తీసి చదువుతారు.
సరే ఉండండి, సెల్ ఫోన్లో ఉంది తీస్తాను ఒక నిమిషం.
తీయండి,
సెల్ ఫోన్లో బైబిల్ ఉంది తీస్తాను.
తీయండి సార్, లూకా తీయండి, లూకా ఏడు ముప్పై నాలుగు తీయండి.
తీస్తాను తీస్తాను ఇవ్వండి.
లూకా ఏడు ముప్పై నాలుగు.
ఒక
చదవండి సార్, అక్కడే ఉందో.
అదే అదే చదువుతాను సార్. లూకా ఎంతండి?
ఏడు ముప్పై నాలుగు సార్.
ఏడు ముప్పై నాలుగు. ఏడు ముప్పై నాలుగు చదువుతున్నానండి. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనముకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డితో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల వద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో.
చదవండి. అది కాదు, అది కాదండి,
అంటే
అది కాదు సార్, అది కాదు.
మరి ముప్పై ఏడు అన్నారు కదా, ఏడు ముప్పై ఏడు అన్నారు కదా,
ముప్పై నాలుగు అండి, ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు చదవమంటారా?
ఉండండి ఉండండి సార్, ఒకసారి నేను తీస్తున్నాను. రిఫరెన్స్లో చాలా రాసుకుంటాం కదా, వాటిలో ఎక్కడైతే కనపడదు. లోక ఎక్కువ కాలం
అవునులేండి, మంచి దొరకలేదు సార్ మీకు, మీకు అర్థం కానీ దొరుకుతుంటాయి
మంచి ఉంటాయి కదా, మంచి ఉంటే మీరు చెప్పండి సార్, నేను తెలుసుకుంటాను. పోనీ మంచి చెప్పండి మీరు.
చాలా ఉందండి. యేసు చెడు ఎక్కడ చేయలేదు, యేసు అంతా మంచిగా చేశాడు.
ఏం చేశాడు?
చెడు ఎక్కడ చేసినట్టు ఎక్కడ లేదు బైబిల్లో, ఖురాన్లో కూడా లేదు, వేదాల్లో కూడా లేదు.
ఏడు ముప్పై నాలుగు తీయండి, లూకా ఏడు ముప్పై నాలుగు తీయండి.
ఏడు ముప్పై నాలుగు. మనుష్య కుమారుడు తినుచు త్రాగుచు వచ్చును గనుక మీరు ఇదిగో వీడు తిండిబోతును మద్యపానీయము సుంకరులతోనూ పాపులతోనూ స్నేహితుడు అను అనుచున్నారు. అవును, యేసు ప్రభు తింటున్నాడు, తాగుతున్నాడండి.
మద్యపానీయు
అవును, మద్యపానీయనా?
తిండిపో సార్, తిండిపోతు మద్యపానీయు. మద్యపానం అంటే ఏంటండి?
అవును, మద్యప మద్యపానం అంటే అదే సారా, కళ్ళు ఇటువంటి.
ఆ ఏమంటున్నారు? ఒరే బాబు నన్ను తిండిపోతూ తాగుపోతూ అంటున్నారు మీరు. తర్వాత దీనిపైన ఏముంటుందంటే యోహాన్ బాప్టిజం, యోహాన్ ఏమంటాడంటే త్రితూ త్రాగ వచ్చు ఉంటుంది చూడండి, ముప్పై మూడు చదవండి. బాప్టిజం ఇచ్చి యోహాను రొట్టె తినకయు ద్రాక్షరసము త్రాగకయు వచ్చును. ఏమండి, ద్రాక్షరసము తాగంటే రొట్టె తినంటే అతను తే పుట్ట తేనె మిడతలు మాత్రమే తినేవాడు, అంటే ద్రాక్షరసం కూడా తాగేవాడు కాదు. యేసు కంటే కూడా యోహాను పరిశుద్ధుడు, గొప్పవాడు. నేను చెప్పింది కాదు సార్, ఇది నా సొంత వచనం, బైబిల్ చెప్పింది ఇది.
మరి అదే యోహాను యేసు పా అది కాదండి, అదే యోహాను గారు అండి, అదే యోహాను గారు యేసు పాదాలు కడగడానికి కూడా నేను యోగ్యుని కాదని ఎందుకు అన్నాడు మరి?
ద్రాక్షరసము త్రాగకయు సార్ మీరు సార్ ఇదే ఆయన తాగుబోతని తెలియలేదు సార్ ఫస్ట్ ఫస్టే. ఒక నిమిషం నన్ను చెప్పనండి సార్.
అబ్బో, ఇప్పుడు మీకు తెలిసిపోయిందేమో.
మీరు సార్ మీరు కాదండి, మీరు వింటారా నన్ను చెప్పని సార్.
అదే వాళ్ళ ప్రవర్తనలు వెళ్ళలేదు కానీ మీకు తెలిసిపోయింది అనమాట.
ఫస్ట్ ఫస్ట్ యోహాను యోహాన్ ఎంట్రన్స్ అయ్యేటప్పుడు చెప్తాడు అనమాట, ఇదిగో నాకంటే వెనక గొప్పవాడు వస్తున్నాడు ఫస్ట్ పరిచయం అవుతుంది అక్కడ.
చెప్పండి. అదే
అక్కడ యోహాన్ ఈయన పరిచయం చేస్తాడు.
ఆయనకి ఎలా తెలిసిందండి?
అప్పటికి
యేసు ప్రభు వారికి ఆయనకి పరిచయం లేదు కదా అప్పట్లో.
లేదు కదండి, తాగుపోతున్నప్పుడు తెలియలేదండి.
యేసు కోసం ఎలా తెలిసింది మరి?
అప్పుడు తా ఫస్ట్ సార్ ఇప్పుడు మన ఇద్దరం ఒక రోజు కలుసుకున్నాం సార్ రోడ్డు మీద.
ఎలా చె మరి ఎలా
ఏ మన ఇద్దరం ఫస్ట్ ఫ్రెష్గా కలుసుకుందాం, మన ఇద్దరం అదే పరిచయం మన ఇద్దరికి. నేను తాగుబోతాడని తెలీదు, మీరు తాగుబోతాడు నాకు తెలియదు. కొన్ని రోజులకలా తెలిసేది.
అవును.
అందుకని చెప్పి ఆ యోహాన్ ఆ మాట అని ఉండొచ్చు. తర్వాత తెలిసేది కదా, ఈయన తాగుబోతాడని తర్వాత తెలిసింది కదా.
ఏండి అక్కడ యేసు ప్రభు ప్రజలు చెప్పుకుంటున్నారని చెప్పాడే తప్ప నేను తాగుతున్నానని చెప్పలేదు అక్కడ. మీరు
సార్ ఇంకొక ఇంకొక మాట కూడా చూపిస్తానండి, ఉండండి ఉండండి. ఏసే ఏం చెప్తాడంటే దేవుడు రాజ్యం వచ్చి నేను ద్రాక్షరసం ముట్టనని చెబుతాడు.
చెప్పండి.
అది తెలుసా మీకు?
ఏమండి ద్రాక్ష రసం అంటే సారాని కాదు, మీకు అర్థమైంది? జ్యూస్ షాపులో ద్రాక్ష రసం ఉంటుంది, అది సారాయేనా?
సార్ ఇప్పుడు లోతు తన ద్రాక్షరసంతో తన ఇద్దరు కూతురు సెక్స్ చేశాడండి, ఓకేనా? లోతు తన ఇద్దరు కూ
అవునండి, ఆ ద్రాక్ష రసం వేరు. ద్రాక్ష ఇప్పుడు పోయినా కూడా ద్రాక్ష రసం అంటారు, అంత మాత్రాన జ్యూస్ కొట్లో ద్రాక్ష రసం అది ఒకటేనా?
అదే సార్ మీరు సార్ మీరు ఒక పని చేయండి సార్, ఆ ద్రాక్షరసం అంటే కాదు అని చెప్పి చూపించండి, బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించండి.
ఏమండి ఎందుకండి అసలు మీకు బైబుల్ అర్థం అవ్వలేదని నేను రుజువు చేస్తాను.
ఓకే, ద్రాక్షరసం అంటే మత్తు వచ్చే కాదండి, ఒక్క నిమిషం.
బైబుల్ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే గ్రంథం కాదండి.
ద్రాక్షరసం అంటే మత్తు రానిదని నాకు రిఫరెన్స్ చూపించండి బైబిల్లోంచి.
ఏంటండి
ద్రాక్షరసం అంటే మత్తు రానిది అని రిఫరెన్స్ చూపించండి. ద్రాక్షరసం అంటే మత్తు వచ్చేదని చూపిస్తాను నేను రిఫరెన్స్. మధ్య చిన్న పని వేసుకుందాం.
ఆ కాలంలో పెళ్ళిళ్ళు గట్రా ద్రాక్షరసం పోసేవారండి.
సారు నేను అది కాదండి అడుగుతుంది, మరి ఏ ద్రాక్షరసం?
ద్రాక్షరసం అంటే మీకు ఆ ద్రాక్షరసం కాదండి,
మీరు ఆది కాండము సార్, ఆది కాండము తొమ్మిది ఇరవై ఒకటిలో ఏముంటుందంటే, పిమ్మట ద్రాక్షరసము తాగి మత్తు హీనుడై తన గుడార వస్త్రహీనుడిగా నుండెను.
మామూలు ద్రాక్ష పళ్ళతో చేసిన ద్రాక్షరసం.
ఎవరైనా నోవాహు.
అవునా ఏమండి, ఊనబెట్టిన దానికేనో ఫ్రెష్గా చేసిన దానికి ద్రాక్షరసం అంటారు.
ఇప్పుడు మీ పేరు మీ పేరండి?
నా పేరు మోసా అండి.
మోసా గారు ఒక మాట చెబుతాను వింటారా?
చెప్పండి.
ఇప్పుడు ద్రాక్ష రసము అంటే మత్తు వచ్చేదని నేను చూపించాను రిఫరెన్స్. ద్రాక్ష రసము అంటే మత్తు రానిదని ఒక రిఫరెన్స్ చూపించండి చాలు, ఇంకేమొద్దు నాకు.
ద్రాక్షరసం మత్తు రాందండి.
అదే రిఫరెన్స్ ఎక్కడుందో చూపించండి. నేను ఇక్కడ చూపించాను చూడండి, లో ఆది కాండం తొమ్మిది ఇరవై ఒకటిలో పిమ్మట ద్రాక్షరసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా నుండెను. అంటే బట్టలన్నీ ఇప్పదీసుకుని మత్తుగా పడిపోయాడు ద్రాక్షరసం తాగి.
అవునండి, మరి యేసుప్రభు ఎక్కడ బట్టలు ఇప్పుకొని పడుకున్నట్టు లేదు కదా మరి ద్రాక్షరసం తాగి.
సార్ ఇది ఇది సార్ సార్ ఇది ఒక్క నిమిషం అండి.
ఇప్పుడు తాగినోడు ఎలాగైనా పడి పడిపోతాడు బట్టలు ఇప్పుకొని.
ఈయన నోవాహు, నేను గురించి నోవాహు గురించి చెప్తున్నాను. ద్రాక్ష రసము అంటే వినండి, వితండ వాదన.
తెలుసండి బాబు, నోహ కోసం తెలుసు.
ఇప్పుడు వితండ వాదన చేస్తూ అవతలోడిని వినండి వినండి మోషే గారు ఒకసారి నా మాట కూడా వినండి, ఒకసారి వినండి.
నేను ఇటు నాలెడ్జ్ చేస్తానండి, మీరు రాంగ్ ఇంప్రెషన్ చేస్తుంటే చెప్తున్నాం. చెప్పండి. ఏంటో చెప్పండి చెప్పండి.
అవతలోళ్ళని వితండవాదం చేస్తూ అవునంటే కాదని, కాదంటే అవునంటే కాదు, ఆధారాలు చూపించాలి. ద్రాక్షరసం అంటే మత్తురు అనేది ఒక ఆధారం చూపించండి నాకు. ఇంకే నేనేం అడగను మిమ్మల్ని.
ఏమండి మామూలు ద్రాక్ష రసానికి మత్తు ఎందుకు ఉంటుంది?
ద్రాక్షరసం అంటే బైబిల్ భాషలో మత్తు వచ్చే ఎక్కడుంది మీరు మాట్లాడే రిఫరెన్స్?
అవునండి, మత్తు ఉన్నది వేరండి అది, అందుకో మత్తు అన్నాడు.
మీరు మాట్లాడే రిఫరెన్స్ ఎక్కడుంది? నేను పది వచనాలు చూపిస్తా. ద్రాక్షరసం అంటే మత్తు వచ్చేదని,
అంటే మామూలు ద్రాక్ష రసం లేదంటారా? మొత్తం అంతా కూడా మత్తుదేనా?
మత్తుదే.
మత్తు అలాగే మీరేం చెప్తున్నా ఆ మొత్తం మత్తుదే అని?
ఇగో మీకు కావాలంటే నేను చెప్తాను రెఫరెన్స్లు. ఆది కాండము తొమ్మిది ఇరవై ఒకటి, సామెతలు ఇరవై మూడు ముప్పై, ఓకేనా? యెహోష యెహోష నాలుగు పదకొండు, సామెతలు ఇరవై పదకొండు, లూకా ఏడు ముప్పై నాలుగు, లూకా పదిహేడు ఇరవై ఆరు, లూకా, ఇవన్నీ కూడా ద్రాక్షరసం అంటే మత్తు వచ్చేయని చెప్పినాయండి. మీరేం చేస్తారంటే ద్రాక్షరసం అంటే మత్తు రానిది ఒక రెఫరెన్స్ చూపించండి చాలు, నేను చెప్పిన కొట్టేస్తాను. మరి
ఏడా ఒక విషయం తెలుసా మీకు? ద్రాక్ష రసం అదొక మెడిసిన్స్ ఏండి, తాగుడు అనేది అదొక మెడిసిన్స్, అది మీకు తెలుసా?
నోటి మాట కాదండి సార్. మోషే గారు, ఇప్పుడు మన నోటి మాట వినండి వినండి, నోటి మాట మాట్లాడుకుంటే ఉపయోగం లేదు సార్, రెఫరెన్స్లు కావాలి మనకి.
నోటి మాట కాదండి, సామెతల కింద ఏముంటుంది? జబ్బుతో ఉన్నవాడికి ద్రాక్షరసం పట్టించమని ఉంటుంది, మీకు తెలుసా?
అవును అవును, అంటే సార్ ఇప్పుడు ద్రాక్ష అదే సార్ నేను చెప్తున్నా, ఎందుకు పట్టించమన్నాడంటే
అది మెడిసిన్స్ ద్రాక్షరసం అంటే. ఆ మెడిసిన్స్ ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోకూడదు. ఇప్పుడు ట్యాబ్లెట్లు ఉన్నాయి, మన తలపోటు ఒకటి వేసుకుంటావా పది వేసేసుకుంటావా?
సార్ సార్ నేను అదే చెప్తున్నా, ఆ ద్రాక్షరసం ఎందుకు వాడేవాళ్ళు అంటే పూర్వం ఒళ్ళు మత్తుగా బాధలు మర్చిపోవడానికి, ఒళ్ళు నొప్పులు వస్తే తాగడానికి వాడేవాళ్ళు.
అవును, మరి
అది దేవుడు తాగకూడదు, మరి దేవుడు తాగడని ఉంది అక్కడ. ఏసే చెప్తాడు, నేను స్వయంగా నన్ను తాగుబోతుంటున్నారా ద్రాక్షరసం తాగితే అంటాడు.
లే వాళ్ళు అంటున్నారని చెప్తున్నారు తప్ప నేను తాగానని ఎక్కడ అనలేదండి. ఎందుకండి అలా మాట చెప్తారు?
అన్నాడు సార్, అన్నాడండి, నేను చూపిస్తాను, ఒక నిమిషం చూపిస్తానండి.
చూపించండి పోనీ.
నా తర్వాత ఏమంటాడంటే దేవుడు రాజ్యం వచ్చు మడుకు నేను ద్రాక్షరసం ముట్టనంటాడు.
అవును, ద్రాక్షరసం అంటే మామూలు ద్రాక్షరసం అది.
ఇదిగో లూకా ఇరవై రెండు లూకా ఇరవై రెండు పద్దెనిమిది తీయండి సార్ ఒకసారి, తీయండి రిఫరెన్స్ తీయండి.
లూకా
మన నోటి మాటలు కాదు, ఇప్పుడు మీలాగా నేను నోటికి వచ్చింది మాట్లాడేసి అవునంటే కాదని కాదని.
నేను నోటి కొంచెం మాట్లాడతారండి, మీ బైబిల్ తెలియక మీరు మాట్లాడుతున్నారు.
అదే అదే లూకా ఇరవై లూకా ఇరవై రెండు తీసి పద్దెనిమిది చదవండి సార్, అక్కడ ఏముందో మీరు మనం రిఫరెన్స్ లూకా ఇరవై రెండు పద్దెనిమిది
బైబిల్ తెలిసి అసలు మాట్లాడరు మీరు. ఎంత? ఇరవై రెండు
రెండు పద్దెనిమిది
తీస్తాను, ఒక నిమిషం అండి. పడిపోయింది. లూకా ఇరవై రెండు పద్దెనిమిదా?
ఇరవై రెండు పద్దెనిమిది చదవండి చదవండి సార్, అక్కడే ఉంది ఒకసారి చదవండి.
చదువుతాను చదువుతున్నానండి.
పెద్దగా చదవండి, కొంచెం ఉత్సాహంగా చదవండి.
అలాగే అలాగే. ఇక మీదట దేవుని రాజ్యము వచ్చే వరకు నేను ద్రాక్షరసము త్రాగనని మీతో చెప్పుచున్నాను నేను.
ఎవరు చెప్పారు సార్ ఈ మాట?
యేసు ప్రభు చెప్పాడు.
అంటే ఇప్పుడు ఏం చేయ ఇప్పుడు నేను ఏం చేయమంటారు దీనికి?
ఏం చేస్తారండి? ఆనాడు ద్రాక్షరసం ఫేమస్, ఈనాడు బిర్యానీ ఎలా ఫేమస్ ఆనాడు ద్రాక్షరసం కూడా ఫేమస్.
ఎక్కడుంది ఆ మాట? ద్రాక్ష రసం అంటే మత్తురు అనేది ఒక రెఫరెన్స్ అడిగా.
అవునండి, ఇప్పుడు పెళ్లిలో ఇప్పుడు పెళ్లిలో ద్రాక్షరసం అయిపోయింది, మరి యేసు ప్రభు చేయలేదా?
అయ్యా మోసే మోసే ఒక మాట వినయ్యా, ద్రాక్ష రసము అంటే మత్తు రానిది అని ఒక్క ఓడు చూపించు చాలు, నాకేమొద్దు, నిన్ను బతిమలాడుకుంటున్నా.
అంటే జ్యూస్ షాపులో ఉన్నది కూడా మత్తుదే అంటారు ఇప్పుడైతే మీ మాటకి చెప్తే.
మన ద్రాక్ష మన భాషలో ద్రాక్ష రసం వేరు, యూదుల భాషలో ద్రాక్ష రసం.
మరి అక్కడ అక్కడ రాసి ఉంటుంది కదా, జ్యూస్ షాపులో ఇది మత్తు కానిది అని ఉంటుందా రాసి?
ఇను ఇను ఒక నిమిషం విను తమ్ముడు, మన భాషలో ద్రాక్ష రసం వేరు, యూదుల భాషలో ద్రాక్ష రసం వేరు, అర్థమైందా? వాళ్ళ భాషలో ద్రాక్ష రసము అంటే మందు అని అర్థం, వైన్ అని ఉంటుంది, క్లియర్ చదువుకో అక్కడ.
ఇప్పుడు ఇంగ్లీష్లో ఏముంటదంటే వైన్ అని రాస్తాడు, ద్రాక్ష రసానికి వైన్ అంటాడు, ఆ వోడ్కా అంటారు, రమ్ అంటారు, జిన్ అంటారు, వైన్ అంటారు, ఇన్ని రకాలు ఉన్నాయి.
అవును, ద్రాక్షరసం పోయిన అంటారండి.
ఆ ఈ ద్రాక్ష రసం పర్టికులర్ ఎందుకు వాడారంటే ద్రాక్ష నుంచి వచ్చింది కాబట్టి వైన్ అనే పదాన్ని దీనికి వాడారు. అర్థమైందా? మీరు ఫస్ట్ క్లియర్గా చదవండి. మీ పాస్టర్లు మిమ్మల్ని మోసం చేస్తున్నారండి మోషే గారు. మీ దగ్గర డబ్బులు దొబ్బి మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని మతం మారుస్తున్నారు.
పోనీ మీరు నిజమేం చెప్తున్నారు చెప్పండి. పోనీ ఇప్పుడు అది కాదండి, మీరు ఏం నిజం చెప్తున్నారు?
యేసు తా ఇప్పుడు కాదండి, ఇప్పుడు నే
పోనీ మీ దేవుళ్ళ కోసం చెప్తున్నారా? మీ దేవుళ్ళ కోసం నా దేవుడు పరిశుద్ధుడు, ఏ అమ్మాయితో తిరగలేదు, ఏ అమ్మాయి చీర పీకలేదు, మా దే మా భార్యలు ఇంకోటితో పోలేదు అని ఏ దేవుడు అంటున్నారా చెప్పండి?
ఇప్పుడు అమ్మాయితో తిరిగితే చెడు కాదండి. పెళ్లి చేసుకుంటే ఒక్క నిమిషం అండి, పెళ్లి చేసుకుంటే తప్ప అండి?
ఏమంటే పెళ్లి చేసుకుంటే తప్పేం లేదు.
మరి ఇంకా అమ్మాయి
అలాగని వంద మందిని చేసుకోకూడదు, ఒకళ్ళనే చేసుకోవాలి. దేవుడు ఆదిలో ఒకళ్ళనే ఇచ్చాడండి,
అవును ఒక్కళ్ళనే. నేను ఇప్పుడు నేను అదే చెప్తున్నా, వివాహం అన్నింటిలో కల్లా ఘనమైందని బైబిల్ చెప్పిందా లేదా?
చెప్తుందండి.
మరి ఇంక పెళ్లి మంచిదే కదా, పిల్లలు పుడతాం కూడా మంచిదే కదా, దాంట్లో
మరి మంచిదే, పది మంది చేసుకోమన్నాడా? పది మంది చేసుకోమన్నాడా?
మరి దావీదు పది మంది చేసుకున్నాడు కదా. మరి దావీదు దగ్గర దగ్గర మూడు వందల మందిని చేసుకున్నాడు, సోలమన్ ఒక ఏడు వందల మందిని ఉంచుకున్నాడు, మూడు వందల మందిని పెళ్లి చేసుకున్నాడు.
యేసుప్రభు ఏమన్నాడండి? యేసుప్రభు మత్తయి సువార్తలో ఏమన్నాడు?
కాదండి,
ఆదాముకి ముందు ఒక్కళ్ళే ఇచ్చారు, ఈ పనికి మాలులు చేసిన పనికి మోషే అలాగా ఏడుగురిని చేసుకోవాలి అని చెప్పాడే తప్ప నిజానికి దేవుడు ఆదాముకి ఒక్కనే ఇచ్చాడు.
కాదండి, అంటే దేవుడు ఒక నిమిషం అండి, దావీదు యెహోవా చేత ఆశీర్వదించబడ్డాడండి. అంటే దావీదు కూడా పనికి మాలినోడా? సోలమన్ దా సోలమన్ దగ్గర దగ్గర ఏడు వందల మంది వంపుడు గత్తెల్ని మూడు వందల మందిని పెళ్లి చేసుకున్నాడు.
అవునండి, మోషే ధర్మశాస్త్రంలో ఉందండి, మోషే రాశాడు.
ఇప్పుడు యెహోవా సాల్మన్ని యెహోవాని దీవించాడు. వీళ్ళిద్దరు పనికి మాలినోళ్ళేనా?
ఎవరండి?
సాల్మన్ సోలోమన్ను మన దావీదు.
అందుకోసం యేసుప్రభు వచ్చి ఆయన కట్ చేశాడండి. పాత నిబంధన ఇప్పుడు పాటించకూడదు మనం. పాత నిబంధన అంతా మంచి తీసుకోవాలి మనం, అందులో చెడు తీసుకోకూడదండి.
ఇప్పుడు అంటే వీళ్ళిద్దరు కూడా కాదు కాదు
యేసుప్రభు వచ్చిన తర్వాత ఇప్పుడు కంటికి కన్ను పంటికి పన్ను ఇవన్నీ తొలగించాడా? వ్యభిచారికి ఏం చేశాడు ఆయన? క్షమాభిక్ష పెట్టాడా? మరి ఆ కాలంలో క్షమాభిక్ష ఉందండి వ్యభిచారం చేసేవాళ్ళకి?
నేను అడుగుతుంది అది కాదండి. ఇప్పుడు దావీదు మూడు వందల పెళ్లిళ్ళు చేసుకున్నాడు, బట్ తప్ప రైట్ అది మీ దృష్టిలో?
మరి ఏం కావాలి మీకు? అరే అదే తప్పే అది.
మరి దేవుడు యెహోవా ఎందుకు ఖండించలేదు? మీకు తెలిసే జ్ఞానం యెహోవాకు లేదంటారా?
దావీదు ఎక్కడ చేసుకున్నాడు మూడు వందల పెళ్ళిళ్ళు?
యెహోవా పనికి మాలినోడు, మీరు చెప్తుంది ఏంటంటే యెహోవా పనికి మాలినోడు కాదండి, యెహోవా యెహోవా పనికి మాలినోడు అని చెప్పి మీరు అంటున్నారా ఇప్పుడు?
దావీదు ఎక్కడ చేసుకోవాలి చూపించండి. దావీదు ఎక్కడ చేసుకున్నాడు మూడు వందల పెళ్ళిళ్ళు?
అదే కదా.
దేవుడు చెప్పాడు చేసుకోమని కాదు, దేవుడు చెప్తే నేను చెప్తాను, దేవుడు చెప్పలేదు కదా.
ఇప్పుడు దావీదుకు ఒక నిమిషం అండి, దావీదుకి యెహోవా ఏం చెప్తాడంటే బెస్ట్ వన్ అట్టి పెట్టి, ఒక నిమిషం వినండి, నేను చెప్పేది కూడా వినండి, ఒక నిమిషం ఒక నిమిషం ఆగాలి, ఒక నిమిషం ఆగాలి.
ఏమైనా కొవ్వెక్కి చేసుకుంటే దేవుడు ఏం చేస్తాడు? ఇప్పుడు లోతు అది కాదు, లోతు కుమార్తెలు కొవ్వెక్కి తండ్రితో వెళ్ళాడు.
యెహోవా దావీదుకి ఏం చెప్తాడంటే, ఒరే నువ్వు బెస్ట్ బార్ నువ్వు అట్టి పెట్టుకున్నావు, కావాలంటే ఇంకెక్కువ మంది ఆడవాళ్ళు నీకు ఇచ్చేవాడు కదా అంటాడు యెహోవా అక్కడ.
చెప్పండి. అవును,
మరి దానికి ఏం చెప్తారు అంటే ఆడవాళ్ళని సప్లై చేస్తానంటాడు యెహోవా దేవుడు.
దేవుడు అది కాదండి. నేను ఆయన ఏమన్నాడంటే నీకు కావాలంటే పెళ్ళిళ్ళకైతే ఇస్తాను ఇలా వ్యభిచారం చేయడానికి, తప్పుడు పని చేయడానికి ఇస్తానని చెప్పలేదు ఆయన.
ఎక్కువ మంది ఆడవాళ్ళని ఇచ్చేవాడిని అంటాడు. అదే నేను అదే చెప్తున్నా, యెహోవా బ్రోకర్ లాగా ప్రవర్తిస్తున్నాడు అంటే మీ దృష్టిలో యెహోవా పనికి మాలినాడనా ఏంటి? యేసు కంటే కూడా యెహోవా పనికి మాలినాడనా, యేసు గొప్పోడైనా? నువ్వు చెప్పేది ఏంది నాకు అర్థం కాలేదు.
బైబిల్లో దేవుడి కోసం ఎక్కడా తప్పు లేదండి. మీరు చూపించాలన్నా కూడా దొరకదు. ఆయన చేసిందంతా కూడా న్యాయం చేశాడు.
మరి ఉంది. అయితే అయితే ఒక పని చేయండి సార్.
తన బిడ్డలకు ఆయన న్యాయం చేశాడండి. ఆయన ఎప్పుడు తప్పు చేయలేదు కదా. చెప్పండి, ఇప్పుడు ఆయన చీరల దగ్గరికి వెళ్ళిపోయాడా?
నేను అదే అదే నేను ఒకటి చూపిస్తాను. చూ చేశాడండి చేశాడండి చేశాడు.
చెప్పండి, ఆడవాళ్ళని ఏమైనా రేప్ చేశాడా? చూపించండి ఎక్కడ చేశాడు. మీరు చూపిస్తే ఇప్పుడే నేను మీ దాంట్లోకి వచ్చేస్తాను, లేకపోతే నా దాంట్లోకి వచ్చేస్తాను.
నేను కాదు కాదు నా మా దాంట్లోకి ఏం అవసరం లేదు సార్.
మీరు
మీరు ఏం చేస్తారంటే, ఆహా దాంట్లో రావాలంటే దమ్ము ఎందుకు సార్?
మీరు రారులేండి, మీకు వచ్చే దమ్ము లేదు. కానీ
గొర్రె అయితే చాలు, బుర్ర పని చేయకపోతే చాలు.
మా దమ్మే ఉండాలి, మా దమ్ము లేకుండా వచ్చేస్తారేంటి? దేవుడు ఆకర్షిస్తే తప్ప ఎవరు యేసుప్రభు రాలేరండి సార్.
కాదు, క్రైస్తవ మతంలోకి రావాలి అంటే బుర్ర పని చేయకపోతే చాలండి. వాడికి తెలివితేటలు అవసరం లేదు, గొర్రెగాడు అయితే చాలు.
ఏమండి, తండ్రి అయిన దేవుడు ఆకర్షిస్తే తప్ప ఎవరు యేసుప్రభు దగ్గరికి రాలేరు. మీరు చదువుకోలేదే మా మాట, అటువంటి మీకు కనపడలేండి.
అరే నా మాట ఏనండి సార్ ఒకసారి. మీరు నన్ను రిఫరెన్స్ అడిగారు కదా, ఒకసారి తీయండి రిఫరెన్స్. ఆది కాండం తీయండి,
ఆది కాండమా?
తీయండి
ఏడా అసలు మీకు బైబిల్ అర్థం అవ్వదు. మీరు ఏదో పెద్ద బిల్డప్లు ఇచ్చేస్తున్నారు బైబిల్ తీసుకున్నట్టు.
ఆది కాండం ముప్పై ఎనిమిది. మీరు స్టేట్మెంట్లు ఇవ్వకండి. ఆది కాండం ముప్పై ఎనిమిది తీయండి.
మీ లాంటి వాళ్ళకి అర్థమైపోద్దని బైబిల్ ఎక్కడుంది? అది కాదు, దైవ గ్రంథం మీ లాంటి వాళ్ళకి అర్థం అవుద్దని బైబిల్ ఎక్కడ ఉంది?
ఆది కాండం అయ్యా ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది చదవండి ఒకసారి.
మీ మీ ఇటువంటి దొంగ బోధలు చూశానులేండి. కానీ ఎంతండి ఆది కాండం ఎంత?
అయ్యో బైబుల్ దొంగ బాధ అంటారా? ముప్పై ఎనిమిది తొమ్మిది పది
ముప్పై ఎనిమిది తొమ్మిది పదా?
చదవండి, అక్కడ ఏం రాసిందో మీ నోటితోటి. తొమ్మిది పది
ముప్పై ఎనిమిది అంటే యోధా కోసం ఉంటుంది కదా.
చదవండి సార్, మీరు అక్కడ ఏముందో చదవండి.
ముప్పై ఎనిమిది పదా
తొమ్మిది పది.
తొమ్మిది పది వచ్చినారండి. ఓనాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగజేయకునున్నట్లు తన తేజస్సును నేలను విడిచెను. అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయన అతన్ని కూడా చంపెను.
ఇక్కడ ఏంటంటే అది ఎవరు నేను చెప్పని అక్కడ ఏం జరిగిందో
ఆ మంచి చేశాడు కదా ఇక్కడ, ఇక్కడ ఏ తప్పేం లేదు ఇక్కడ. మా తెలుసండి గురుగారు, మేము బైబిల్లో పండిపోయాం.
అక్కడ ఏముంది చెప్పండి, ఎందుకు చంపాడు చెప్పండి.
ఏముంది, ఒక ఒక ముగ్గురు ఉన్నారు యూదాకి కుమారులు. ఒక అతను పెళ్లి చేసుకున్నాడు, అతనికి పిల్లలు పుట్టలేదు, ఆయన చనిపోయాడు. ఇంకో అతను పెళ్లి చేసుకున్నాడు, అతను కూడా పిల్లలు పుట్టలేదు, ఆయన కూడా చనిపోయాడు.
ఇప్పుడు నేను నీకు ఒక పదం వాడతా, నువ్వేమనుకోకూడదు నువ్వు మరి నువ్వు అరే కొండెర్రి పూక అనే పదం వాడతా, ఎందుకంటే ఆ మాట అన్నానంటే అరే అరే ఇను, అరే కొండెర్రి పూక ఫస్ట్, అరే సన్నాసి ఫస్ట్ మాట్లాడేది తెలియకపోతే నేను చెప్తా.
అలాగే ఇక్కడ నువ్వు ఎదవ కాబట్టి అలా వాడతావు, మేము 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 ఎదవం కావు వాడటానికి. మేము మా నోట్లోని మంచి వస్తాయండి, ఎందుకంటే యేసుప్రభు అదే నేర్పించాడు మాకు. అదే మాకు యేసుప్రభు అదే నేర్పించాడు మాకు, మీకు అది నేర్పలేదు మీ దేవుళ్ళు.
అరే నీకు అరే అరే ముండా కొడక నీకు తెలియకపోతే నేను చెప్తా. నేను ఫస్ట్ నువ్వు నోటికి వచ్చినట్టు పెళ్లి చేసుకున్నాడనే మాట వాడకో.
మరి అదే నువ్వు పెద్ద ముండ కూడా కాబట్టి అలా మాట్లాడుతున్నావు.
ఏరొక్కడే ఏరొక్కడే ఒరే ఏరు ఒక్కడే తామర్ని పెళ్లి చేసుకున్నాడు, ఓనాన్ని పెళ్లి చేసుకోలేదు.
అదే ఆ బూతులే మీ దేవుడి దగ్గర బాగా నేర్చుకున్నారు బూతులు గట్టాను. అదే మరి మీ దేవుడి దగ్గర బాగా బూతులు నేర్చుకున్నారు మీరు.
యూదా పెళ్లి చేసుకోలేదు, వాళ్ళిద్దరు అట్టి పెట్టుకున్నారు దాన్ని.
మీ దేవుడు పరిశుద్ధుడైతే అటువంటి బూతులు ఎందుకు వస్తాయి మీకు?
ఒరే దేవుడు పరిశుద్ధుడు ఏందిరా పిచ్చినా కొడక?
నేను ఎలా మాట్లాడుతున్నారు, మీరు ఎలా మాట్లాడుతున్నారు?
దేవుడు పవి పవిత్రుడు రా, పరిశుద్ధుడు కాదురా. దేవుడు పవిత్రుడు, గొప్పోడు రా.
ఆహా, మరి మరి మీ నోట్లో రావట్లేదు పవిత్ర మాటలు.
పిచ్చోడు ఏం మాట్లాడుతున్నావు? తాగున్నావు ఏంట్రా నీ అమ్మ బేవర్సనా కొడక. అందుకే అరే నేను ఒకటే మాట చెప్తున్నా, కాదురా.
అదేరా మరి నువ్వు ఆడికే పుట్టుంటావు, అతనికే పుట్టుంటావు నువ్వు.
తామరకి ఎంతమంది, అరే తామరని ఎంతమంది పెళ్లి చేసుకున్నారు చెప్పు?
తామరన
ఇప్పుడు నేను చెప్పిన యూదా తామరని ఎంతమంది తామరని ఎంతమంది పెళ్లి చేసుకున్నారు?
తామర్ని ఎంతమంది మంది ముగ్గురు చేసుకున్నారు, ఇద్దరు చేసుకున్నారు, చిన్న అతను చేసుకోలేదు.
చెప్పు తీసుకొని కొడతా నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేవి. నువ్వు చూపించి రెఫరెన్స్ చూపించి ఇద్దరు చేసుకున్నారని చెప్పి ఏం మాట్లాడుతున్నావురా?
ఏ తామర్ని? ఏ తామరు?
తాగున్నావా ఏందిరా నువ్వు మోసే?
ఏ తామర్రా బాబు? ఎవరిసో ఏ తామరు చెప్పు.
నేను చెప్తున్నా యూదా కోడలు,
మరి యోధా యోధా కోణంలో ఇద్దరు చేసుకున్నారు కదా, ఇద్దరు చనిపోయారు కదా.
యూదా కోడలు యూదా కోడలు తామరు ఎవరిని పెళ్లి చేసుకుంది చూపించి నాకు రెఫరెన్స్.
యోధా కోణంలో ఇద్దరు కొడుకులు చేసుకున్నాను నేను ఇద్దరికి.
చెప్పు తెగిందాక కొడతా అందుకే నేను నేను ఊరినే కాదు, చెప్పు తెగిందాక అందుకే కొట్టేది.
వాళ్ళిద్దరు
ఒక ఏరునే పెళ్లి చేసుకుంది, తమ్ముడు ఓనాన్ని ఉంచుకుంది.
నిన్ను చాలా మంది కొట్టుంటారు కాబట్టి అవన్నీ జ్ఞాపకం వస్తున్నాయి మీకు.
అరే ఓనాన్ని ఉంచుకుందిరా.
ఏమంటే మీకు చాలా మంది కొట్టే ఉంటారు చెప్పులతోటి, అందులో జ్ఞాపకం వస్తున్నాయి మీకు.
తర్వాత యూదా వచ్చేసి డబ్బులు ఇచ్చి తామరను ఎక్కుతాడు, సెక్స్ చేస్తాడు, తామరతో డబ్బులు ఇచ్చి వ్యభిచారం చేస్తాడు. తావు
ఆయన తెలియక చేశాడు, ఆ విషయం తెలుసుకో ముందు. ఆయన తెలియక చేశాడు.
ఏంటి తెలియక చేశాడా అంటే మూడు రాకుండా ఇప్పుడు అమ్మాయి కోసం వెతుకుతున్నాడు, ఇదేమో ముసుగేసుకొని రోడ్డు మీద నిలబడింది.
అవును, ఆయన ముసుగేసుకుని ఉంది, ఎవరు వేసి అనుకున్నాడు.
అరే రే ఇను ఇను ఒక నిమిషం వినరా, నేను చెప్పేది ఇను. వీడికి మూడు వచ్చింది.
నువ్వు ముందు మాట సరిగ్గా రానివయ్యా బాబు, ఏం సాంప్రదాయమా బాబు నీది.
ఒరే అరే అరే ఎనరా ఫస్ట్ వింటావు నేర్చుకోరా గొర్రె నా కొడక అని.
మళ్ళా సనాతన అంట మళ్ళీ నువ్వు గొప్పగా.
అరే గొర్రెడ ఫస్ట్ చదవటం విను.
నువ్వు సరిగ్గా మాట్లాడు.
అరే ఇనరా గొర్రె అని. యూదా రోడ్డు పక్కన వెళ్తున్నా, అరే ఎనరా నీ అమ్మ, అరే వీడికి మూడు వచ్చింది.
నువ్వు గాడిలా తయారయ్యావు నువ్వు
ఈ మూడు వచ్చి అక్కడైతే వెతుకుతుంది, ఇది ముసుగేసుకొని నిలబడింది అక్కడ. వీడికి మూడు వచ్చే కదా వెళ్ళింది.
బాబు.
మరి వీడికి మూడు రావటం ఏంది?
అదే బాబు, నీకు మాట్లాడ సరిగ్గా రాకే ఇలా మాట్లాడుతూ ఉంటారు మీరు.
ముసలోడికి అరవై ఏళ్ళ ముసలోడికి మూడు రావటం ఏంది? తప్పు కదా అది.
అరే గిరే ఓరే, మరి అదేనా నేర్పింది సానా సనాతన?
మరి ఏంద్రా నువ్వు మాట్లాడేది? నీ అమ్మ ఆకి పుక్కి తేడా తెలీదు నీ అమ్మ, అందుకేరా నిన్ను బూతులు లెంగేది.
అది కాదు, సనాతన అదే నేర్పింది అంటున్నాను.
ఏంట్రా సనాతన సుల్లి కానీ నీ అమ్మ ఎవడ్రా చెప్పింది సుల్లిగా నీకు?
ఓవయ్యా పెద్ద ఎదవలా మాట్లాడుతున్నావు. నువ్వు పోతావు చూడు, నరకానికి పోతావు చూడు ఈ మధ్యలో, కంగారు పడుకో.
నీ అమ్మ సగం తెలుసు లంజా కొడక, బేవర్సు నా కొడక.
నువ్వు నరకానికి ఎలా వెళ్తావు చూడు భయంకరంగా.
కాదురా ఇప్పుడు మాకు ఓర్పు నశించేటట్టు చేస్తున్నావురా నువ్వు. ఇప్పుడు నేను వచ్చేసి నువ్వు తింటుంది పెంట, నువ్వు తింటుంది అది శుద్ధం, నీ పెళ్ళం లంజాని ఇట్లాంటి మాటలు చెప్తే నీ కోపం రాదా? మరి నువ్వు సగం తెలిసి సగం తెలియకుండా మాట్లాడితే నా కోపం రాదా చెప్పు? ఆలోచించు. ఎరుపుకు లంజా కొడక అని ఊరిని ఎందుకు తిడతాను నేను? బైబిల్ చదివావా నువ్వు? అరే బేవర్స్ నా కొడక, ఉన్నావా చచ్చిపోయావా లంజా కొడక అని నాకు బీపీ తెప్పిస్తున్నావు నువ్వు. శాంతంగా ఉన్నాడిని.